ICC one day rankings top 10లో మనోళ్ళే నలుగురు. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దండి ప్లీజ్ ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐసీసీ వన్డే ర్యాంక్స్లో భారత ఆటగాళ్లు సత్తా చాటారు. బుధవారం మార్చి 12న ప్రకటించిన ర్యాంకింగ్స్లో టాప్ 10లో ఏకంగా నలుగురు భారత బ్యాటర్లు చోటు సంపాదించుకున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో 76 పరుగులు చేసి మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ రెండో స్థానంలో ఎగబడి మూడో స్థానానికి చేరుకున్నాడు. యువ ఓపెనర్ శుభ్మన్ గిల్ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. పాకిస్తాన్ స్టార్ ప్లేయర్ బాబర్ ఆజాం రెండో స్థానంలోనే ఉన్నాడు. ఇతర భారత క్రికెటర్లో విరాట్ కోహ్లీ 5, శ్రేయస్ అయ్యర్ 8వ స్థానంలో నిలిచారు. కేఎల్ రాహుల్ 16వ స్థానానికి సరిపెట్టుకున్నాడు. న్యూజిలాండ్ బ్యాటర్ డారెల్ మిచెల్ ఒక స్థానం ఎగబడి 6వ స్థానానికి చేరుకున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచిన రచిన్ రవీంద్ర 13వ స్థానానికి ఎగబడి 14వ స్థానానికి చేరుకున్నాడు. గ్లెన్ ఫిలిప్స్ కూడా 6వ స్థానానికి ఎగబడి 24వ స్థానానికి నిలిచాడు. బౌలింగ్ ర్యాంకింగ్లో భారత బౌలర్లు కుల్దీప్ యాదవ్ 3వ స్థానంలో నిలిచాడు. ఆల్రౌండర్ జడేజా 10వ స్థానానికి ఉన్నాడు. శ్రీలంక స్పిన్నర్ మహేష్ తీక్షణ నెంబర్ 1లో స్థానంలో కొనసాగుతున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో 9 వికెట్లు పడగొట్టిన న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్ 6వ స్థానంలో ఎగబడి రెండో స్థానానికి చేరుకున్నాడు. రెండో ర్యాంకులో ఉన్న రషీద్ ఖాన్ ఏకంగా 7వ స్థానానికి పడిపోయాడు. కేశవ్ మహారాజ్ 4వ స్థానంలో, కివీస్ పేసర్ మాట్ హెన్రీ 6వ స్థానంలో ఉన్నాడు. ఆల్రౌండర్లో ఆఫ్ఘనిస్తాన్ ఆల్రౌండర్ అజ్మతుల్లా అగ్రస్థానంలో ఉన్నాడు. భారత ఆటగాళ్ళలో జడేజా ఒకడే టాప్ 10లో 10వ స్థానంలో నిలిచాడు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Thank you.